లో కూడా పార్టిసిపేట్ చేశాను. వాసవి గారు చాలా మంచి మంచి కాంటెస్ట్లు ఏర్పాటు చేస్తున్నారు. అమ్మమ్మ గారి ఇల్లు, ఆషాఢ మాసం అంటూ. ఆషాఢ మాసం అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు అండి. గోరింటాకుని అరచేతి మీద రాసుకోవడం వల్ల చాలా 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 ఉపయోగాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. సో ఈ గోరింటాకు రాయడం వల్ల ఆ వేడి మొత్తం చాలా తగ్గుతుంది అనమాట. అంతేకాకుండా గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారు అని కూడా అంటారు. ఇంకా గోరింటాకు అని అందరూ ఖచ్చితంగా రాసుకోవాలి ఈ ఆషాఢ మాసంలో. అది మన గర్భసంచిని చాలా మంచిగా ఉంచుతుంది. ఇంకా ఆషాఢ మాసంలో మనకి సాయిబాబా గురు పౌర్ణిమ వస్తుంది. అసలు సాయిబాబా నిజంగా నేను చాలా భక్తురాలిని ఆయనకి. ఎటువంటి కష్టంలో ఉన్నా ఆయనని తలుచుకోగానే మనకి ఆ కష్టం అనేది పోతుంది. అంత ప్రత్యేకత ఉంది సాయిబాబాకి. నేను ఈటీవీలో సాయిబాబా సీరియల్ ఒకటి కూడా వస్తుంది, ఆ సీరియల్ కూడా చూస్తాను. నేను చాలా పెద్ద భక్తురాలిని ఆయనకి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఆషాఢ మాసంలో అత్తా కోడలు కలిసి ఉండకూడదు అంటారు, అందుకని ఇంకా అల్లుడు అత్తా కూడా కలిసి ఉండకూడదు అంటారు. అందుకని మోస్ట్లీ కోడలు వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది ఈ ఆషాఢ మాసంలో. ఆషాఢ మాసంలో మనకి ఏ పండగలు ఉండవు, పూజలు ఉండవు, కానీ ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు గోరింటాకు రాసుకోవడం ఒకటి, తర్వాత పూరి జగన్నాథ్ రథయాత్ర, అలా పండగలు పెళ్లిళ్ళు ఉండకపోయినా ప్రోగ్రామ్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ లో మనము పార్టిసిపేట్ చేస్తే మనకు కూడా అవగాహన వస్తుంది. ఇప్పుడు ఈ కాంటెస్ట్ చూడండి, అందరి వీడియోస్ చూస్తున్నాను నేను, అందరివి చాలా బాగున్నాయి, అందరూ చాలా చాలా కొత్త కొత్త విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు నేను కూడా ఒక చిన్న కథలాగా చెప్తాను. గోరింటాకుని గౌరీ ఇంటి ఆకు అంటారు, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. గోరింటాకుని అరచేతి మీద పెట్టుకున్నప్పుడు ఎర్రగా పండుతుంది కదా, అప్పుడు కుంకుమ అంటే పెళ్ళైన వారు నుదుట సింధూరం రాసుకుంటారు కదా, కుంకుమ బాధపడుతుంది అనమాట. అంటే ఇప్పుడు అందరూ గోరింటాకుని రాసుకుంటారు, గోరింటాకు ఎర్రగా పండుతుంది, నా విలువ తగ్గిపోతుంది అని బాధపడుతున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది ఏంటంటే గోరింటాకు ఏదైతే ఉందో అది అరచేతి మీద మాత్రమే పండుతుంది. తర్వాత సింధూరం పెట్టుకునే చోట పెట్టినా అది పండదు. కాబట్టి కుంకుమ ప్రత్యేకత కుంకుమకే ఉంటుంది, గోరింటాకు ప్రత్యేకత గోరింటాకుకే ఉంటుంది అని చెప్తారు. ఇంకా ఒక నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్పాలి. నేను చిన్నప్పుడు ఎప్పుడన్నా ఏదైనా పరీక్షలకు వెళ్తున్నప్పుడు కానీ, అప్పుడు ఏదైనా నాకు గుర్తు రాకపోయినా అప్పుడు ఎట్లన్నా లేదా ఏమైనా బాధ కలిగినప్పుడు కానీ సాయిని తలుచుకుంటే చాలా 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 భారం అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. కొంతమంది ఆయన అల్లా అంటారు, కొంతమంది ఆయన దేవుడు అంటారు. సో సాయిబాబాని ఎవరైనా పూజించవచ్చు, అది ముస్లింలు అనే కాదు, హిందువులు అనే కాదు, అందరూ పూజించవచ్చు సాయిబాబాని. ఆయన చెప్తూ ఉంటారు దట్ హిందువులు ముస్లింలు అని తేడా ఏమీ లేదు, ఇద్దరి రక్తం ఒకటే అని. కానీ ఇప్పుడు అలా లేదు, అందరూ ఐకమత్యంగా కలిసి ఉంటే బాగుంటుంది. ఈ ముస్లింలు హిందువులు ఇవన్నీ లేకుండా అందరూ కలిసికట్టుగా ఒకటే స్వభావంతో ప్రజలకి మంచి చేయాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ మధ్య చాలా జరుగుతున్నాయి వారాహి నవరాత్రులని. వారాహి అమ్మవారు చాలా అంటే చాలా శక్తివంతురాలైనది. ఈ పూజలు పొద్దున రాత్రి రెండు పూట్ల చేస్తారు, కానీ రాత్రి చేస్తే ఇంకా ఎక్కువ ప్రత్యేకత. ఈ పూజలన్నీ చాలా నిష్టగా చేయాలి, అన్ని కట్టుబాట్లతో చేయాలి. ఇంకా అమ్మవారికి రకరకాల పూల్ని సమర్పించి ఈ పూజ చేస్తారు. వారాహి అమ్మవారిని ఏం కోరుకున్నా ఇట్టే జరిగిపోతుంది. మేము నిష్టగా భక్తిగా అమ్మవారిని పూజిస్తే చాలు, అంతా అదంతకదే అమ్మవారి దయతో మన జీవితంలో ఎల్లప్పుడూ సంతోషమే మిగులుతుంది అని చెప్తారు. ఈ వారాహి అమ్మవారి పూజలు చేయలేని వారు కనీసం వారాహి అమ్మవారి కథ చదివినా పుణ్యం వస్తుంది, లేదా కథ విన్నా పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న మన బిజీ బిజీ షెడ్యూల్లో అన్ని పూజలు చేయడం అంటే కుదరదు. అందుకని ఈ కలియుగమే అంత పూజ చేయవసరం లేదు. యోగాలు హోమాలు చేయకపోయినా ఆ దేవుణ్ణి స్మరిస్తే చాలు. ఆ దేవుణ్ణి మనం మనసారా స్మరించి ఓం నమ శివాయ, ఓం సాయిరాం, ఓం నమో వెంకటేశాయ అని అన్నా కూడా మనకు అంతే పుణ్యం లభిస్తుంది. ఆషాఢ మాసంలో దానం చేసినా చాలా పుణ్యం వస్తుంది. పుణ్యం కోసమే అని కాదు, కానీ మనం కూడా ఒకరికి సహాయం పడాలి, మనము ఒకరికి సహాయం చేయాలి అనే స్వభావంతో మనము సహాయం చేయాలి. ఈ ఆషాఢ మాసంలో నా ఫేవరెట్ అయితే గోరింటాకుయే. గోరింటాకు చాలా చేతి మీద ఇట్లా గోరింటాకు పడినప్పుడు చేతికి ఒక కళలాగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి అన్ని గోరింటాకు చెట్లు దొరకట్లేదు. కాబట్టి ఈ హెన్నాలు, ఈ మెహందీ కోన్లు అంతా కెమికల్స్తో తయారు చేసి ఉంటారు. కానీ స్వచ్ఛమైన ఆకుని నూరి చేతికి రాసుకోవడం వల్ల గర్భసంచి బాగుండడం కానీ, మన బాడీలో ఉన్న ఏమైనా అనారోగ్యాలు ఉంటే కూడా అవన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకుని తప్పక రాసుకోండి. అలానే గురు పూర్ణిమ రోజు సాయిబాబా గుడికి మేము వెళ్ళాము. అది చాలా అంటే చాలా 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 బాగుంది. అన్ని పూలహారాలతోటి మొత్తం అలంకరించి దీపాలతో అసలు నిండు కళలాగా ఉంది. అందరూ సాయిబాబాని స్మరించండి. మీకు ఎప్పుడు ఏ బాధ ఉన్నా సాయిబాబాని తలుచుకోండి, ఆయననే అంతా తీర్చేస్తారు. వాసవి గారికి ధన్యవాదాలు. నేను అమ్మమ్మ గారి కాంటెస్ట్ని చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి మాకు. చాలా బాగుండింది.